ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. karimnagarలోని 11వ డివిజన్ గౌతమీనగర్లో నూతనంగా నిర్మించిన రోడ్ల పనులను మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్నలతో కలిసి ప్రారంభించారు. ఆకుల నర్మదా నర్సన్న చొరవతో సుడా నిధుల నుండి 10 లక్షల రూపాయలతో ఇట్టి నిర్మాణ పనులు కొనసాగనున్నాయి. అనంతరం సుడా చైర్మన్ కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. నగర వ్యాప్తంగా అనేక ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయని, వీటన్నింటినీ వీలైనంత త్వరగా అభివృద్ధి చేస్తామని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. పలు ప్రాంతాల్లో చాలా రోడ్లు వేయాల్సి ఉందని చెప్పారు. గౌతమీనగర్ ప్రజలు గత కొద్ది రోజులుగా ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా పనులు చేపడుతున్నామని మాజీ కార్పొరేటర్ ఆకుల నర్సన్న అన్నారు. karimnagar కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగురవేసేలా కృషి చేస్తామని తెలిపారు. కార్తికేయ నగర్, ఎర్రగుట్ట, అయోధ్య కాలనీల్లో పనులు మిగిలి ఉన్నాయని చెప్పారు. కాంగ్రెస్ హయాంలో వీటన్నింటినీ పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పిట్టల లింగయ్య, మెంగని అంజన్న, చంద్రయ్య, మున్నా, నరేష్, అనిల్, రమేష్, రజక సంఘం అధ్యక్షులు సంపత్, రవీందర్, రాజయ్య, మంద నర్సయ్య, కిషన్ రెడ్డి, వెంకటసాయి, వెంకటరమణ పాల్గొన్నారు.
ఈరోజు karimnagar కార్పొరేషన్ పరిధిలోని 11వ డివిజన్లో అభివృద్ధి పనుల కొరకు SUDA chairman, urban development authority SUDA chairman Komatireddy Narender Reddy గారు మా వాడకు రావడము, వారికి ఘనంగా స్వాగతం తెలపడం జరిగింది. అందులో భాగంగా karimnagar Gautam నగర్లో చాలా రోజుల నుంచి కూడా ఇక్కడున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా అన్నగారి దృష్టికి తీసుకుపోగానే, చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోగానే తప్పకుండా ఆ రోడ్డు చేయిస్తా, ఇంకా మిగతా రోడ్లు కూడా ఏమున్నా కానీ మీ దగ్గర చాలా పనులు ఉన్నాయి నరసన్న, తప్పకుండా మేము చేయిస్తా, మీకు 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 అండగా ఉంటా. రేపు కూడా భవిష్యత్తులో కూడా మనం ఇక్కడ నుంచి కూడా మళ్ళా కార్పొరేషన్కు ఎవరు పోటీ చేసినా మనకు వీళ్ళందరూ ఓట్లేసే విధంగా మీకు అభివృద్ధి చేసి ఇక్కడ సీటు మళ్ళా మేయర్గా, ఇక్కడ సీటు కార్పొరేటర్గా గెలిపించుకునే బాధ్యత కూడా మేమే తీసుకుంటా అని ఆయన చెప్పడము. అదే కాకుండా కార్తికేయ నగర్ కానివ్వండి, తర్వాత ఓమోన్స్ కానివ్వండి, తర్వాత ఎర్రగుట్ట కానివ్వండి, తర్వాత అయోధ్య కాలనీ కానివ్వండి, ఇంకా చాలా పనులు వారికి చాలా బరువు పెట్టినాం. అవన్నీ కూడా ఒకటి ఇంకొకటి క్లియర్ చేస్తారని చెప్పడం జరిగింది.